మహారాజులకి సేవలు చేస్తూ కమాండర్స్ ప్రజల పరిస్థితి దారుణంగా మారింది. ఇక కిచెన్లో అన్ని వంటలు వండుతూ వాళ్ళకి పెట్టబొద్దుకే సరిపోతుంది. ఇంక ఇదే విషయాన్ని భరణి అయితే అంటాడు, ఏంట్రా బాబు మన పరిస్థితి ఇలా అయిపోయింది అంటూ. ఇక తనుజ అంటుంది, ఏం చేస్తాం మన వంతు వచ్చినప్పుడు రివెంజ్ తీర్చుకుందాము అంటూ తనుజ అంటున్నప్పటికీ కూడా ఏమో ఏమవుతుందో, ప్రతి చిన్నదానికి కూడా అన్నిటికీ క్వశ్చన్స్ వేస్తున్నారు. ఏం వండావు, అందులో ఏమేమి ఉన్నాయి అంటూ కూడా అడుగుతుంది ఆ దివ్య. మరీ దారుణంగా ఉంది అన్నట్లుగా డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. ఇక అంతలోనే కళ్యాణ్ మాటి మాటికి తనుజ తనుజ అంటూ పిలుస్తూ ఉంటాడు. ఇక తనుజ కమాండర్ కాబట్టి ఇంకా మహారాజు పిలిచినప్పుడు వెళ్లాల్సి వస్తుంది. ఇకపోతే భరణి కిచెన్లో వేసిన డైలాగ్స్ అన్ని దివ్యకి తెలుస్తాయి. అవి తెలిసి భరణిని పిలుస్తుంది. ఇక భరణి వాళ్ళ కోసం కబాబ్తో పాటుగా టమాటా రైస్ని కూడా చేసి పెడతాడు. ఇక అది చూసి ఏమైనా తగ్గినట్లున్నా ఇందులో కబాబులు ఎవరైనా తినేసారా అంటూ లెక్క పెడుతూ ఉంటుంది. మీరిప్పుడు మహారాణి అనే విషయం మర్చిపోకండి అంటూ అక్కడ కళ్యాణ్ జోక్ వేస్తాడు. లేదురా ఎవరైనా తినేసారేమో అని చూస్తున్నాను అంటూ ఉంటుంది. ఇక ఏంటి ఇంత తక్కువ ఫుడ్ నాకు పెట్టావు భరణి అంటూ అడుగుతుంది దివ్య. ఇక ఆ మాటలకి మీకు సరిపోకపోతే మళ్ళీ తెస్తాను అంటాడు భరణి. అయినా ఏంటి భరణి ఇక్కడ విషయాలన్నింటినీ సమాచారాలని మోసుకుంటూ వెళ్తున్నావు ప్రజల మధ్యలోకి, నువ్వు ఏం చేయాలో ఆ విషయాలన్నీ రహస్యంగా ఉంచాలని నీకు తెలీదా అంటూ కళ్యాణ్ దివ్యలు అడుగుతూ ఉంటారు. అయినా నువ్వు చేసిన తప్పుకి నీకు ఒక పనిష్మెంట్ ఉంటుంది అంటూ రీతు అంటుంది. నిల్చొని యోగా చేయడమే నీ పనిష్మెంట్ అంటూ రీతు ఇస్తుంది. ఇక దివ్య వీళ్ళందరూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అది మాత్రమే కాదు, వచ్చేటప్పుడు డోర్ ఓపెన్ చేయడమే కాదు, మా అందరు పర్మిషన్ తీసుకొని రావాలని నీకు తెలీదా, నువ్వు వరుసగా అన్ని తప్పులు చేస్తున్నావు, నెక్స్ట్ టైం ఇది రిపీట్ అవ్వకూడదు అంటూ దివ్య ఆట ఆడుకుంటుంది.